ధన్యవాదాలు.
మంచిర్యాల జిల్లా,
మంచిర్యాల జిల్లా, నెన్నెల మండలం, కొత్తూరు విలేజ్.
కొత్తూరు నా పేరు రాజేశ్వరి.
నా పేరు రాజేశ్వరి.
గెలిపించిన కొత్తూరు ప్రజలందరికీ
మేము గెలిపించిన కొత్తూరు గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
నెన్నెల మండల్, కొత్తూరు విలేజ్, కొత్తూరు విలేజ్, తలండి రాజేశ్వరి పోషమ్మలను నేను కొత్తూరు ప్రజలు నన్ను ఆదరించి మొన్నటి ఎన్నికల్లో మెజార్టీ ఇచ్చి గెలిపించిన ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముందు ముందు అభివృద్ధిని ముందు ముందు అభివృద్ధిని బాగు చేస్తానని కొత్తూరు ప్రజలకు ప్రత్యేకంగా తెలుపుతున్నాను.
ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు అప్పుడు?
ప్రజలకు drainage, CC roads main problem అవి ఇచ్చేసినాం. బోర్వెల్స్ అవి ఇచ్చినాం. అవి అందరికీ ధన్యవాదాలు. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మమ్మల్ని ఆదరించినందుకు ప్రజలు వాళ్ళకి ఎల్లవేళలా వాళ్ళకు తోడుగా ముందుండి పనిచేస్తానని మాటిస్తున్నాను.
కొత్తూరు
ముందు ఏ అవసరం, కొత్తూరు ప్రజలకు ఏ అవసరం వచ్చినా, ఏ సమస్య కానీ, భూ సమస్య కానీ, పోలీసు శాఖ సమస్య కానీ, ఇంతకుముందు చేసిన సేవ కన్నా అంతకన్నా రెట్టింపుగా చేస్తానని ప్రజలందరికీ ప్రత్యేకంగా తెలుపుతున్నాను. ఇంతకుముందు పోయిన టర్మ్లో కొంచెం దరిదాపులో ఖర్చు కూడా ఓడిపోయినాం. ఈ మొన్న రీసెంట్లీ ఎలక్షన్లో మమ్మల్ని ఆదరించిన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మండలంలో మారుమూల గ్రామము, ట్రైబల్ విలేజ్, వెనుకబడిన ప్రాంతము. దీన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి దీని ఇక ముందు డెవలపింగ్ చేస్తానని ఈ కొత్తూరు ప్రజలందరికీ గట్టిగా హామీ ఇస్తున్నాను. నేను కూడా నమ్ముతున్నాను.